అంటే ఇదే. నువ్వు ఉండకూడని చోట ఉండగలగటం, నువ్వు ముట్టుకోవద్దు అని చెప్పిన వారిని ముట్టుకోగలగటం, నిన్ను ప్రేమిస్తున్న వారిని చూసి అమ్మా అని పిలవగలగటం, ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి గౌరవాన్ని ఇవ్వగలగటం, ఇదే సిలువ మార్గం. నువ్వు ఎత్తుకుని నడవాల్సిన సిలువ ఇదే. ఇందులో ఏదో మతాన్ని తీసుకుని వచ్చి నేను కొరడాలతో కొట్టేసుకుంటాను, నేను మేకులు గుచ్చేసుకుంటాను, వెర్రి ప్రేలాపనలు అవన్నీ. నువ్వు ఉపవసించాలి అని అనుకుంటే నీ గర్వాన్ని ఉపవసించు. నువ్వు ఉపవసించాలి అని అనుకుంటే సమానమైన గౌరవాన్ని పంచిపెట్టేటటువంటి మంచి మనస్సును తీసుకొచ్చుకో. The moment you start that, రువాహ్ యెహోవా, పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని ఊపిరి నీ మీదకి వచ్చినప్పుడు నీలో కలిగే రూపాంతరత ఇదే, నీలో రావలసినటువంటి రూపాంతరత ఇదే. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన ఆ రోజు వారికి భోజనం ఉంచి, వారికి భోజనం పెట్టిన తర్వాత దానికి ముందుగా నేను నీ కాళ్ళు కడగనా అన్నాడు. తన చొక్కా విప్పి తన నడుముకు ఒక తువ్వాలు కట్టుకొని చేతిలో బేసిన్ తీసుకుని నీళ్లు పోసి నీ దగ్గరకు వచ్చి, can I wash your feet, నీ కాళ్ళు కడగనా? అమ్మమ్మమ్మ, నువ్వెట్లా కడుగుతావు? How can you? This is what humanity is. మనుష్యత్వం అంటే ఇదే. నేను కనుక నిన్ను కడగకపోతే నువ్వు మనిషివి కాలేవు, నువ్వు కడగకపోతే నువ్వు మనిషివి కాలేవు. Serving other human is the way of cross. క్రీస్తు మార్గము, సిలువ మార్గము నీ పొరుగువాడిని ప్రేమించటమే, నీ పొరుగువాడికి పరిచర్య చేయటమే, ఉన్న దాంట్లో నీ పొరుగువాడిని ఆశీర్వదించటమే. నాకే లేదు వాడికేమిస్తాను అనేది లోక మర్యాద. నేనిస్తా వాడు నాకేం చేస్తాడు అనేది లోక మర్యాద. అంతా ఓకే కానీ నువ్వు నాకు సమానం కాదు అనేది లోక మర్యాద. ఈ గోడలను పగులుగొట్టి క్రీస్తు అనేటటువంటి మార్గం, సిలువ అనే మార్గం ఏం చెప్తుంది అని అంటే శత్రువులను సైతం ప్రేమించమని చెప్తుంది. ఆయన ఆ రోజు వారిని ప్రేమించాడు, అంతము వరకు ప్రేమించాడు. ఇది 14 అధ్యాయంలో కనిపిస్తుంది, 13, 14 అధ్యాయాలు యోహాను సువార్త. అంతము వరకు ప్రేమించాడు. అందులో ఎవరున్నారు? 30 నాణేలకు ఆయనను అమ్మబోయేటటువంటి ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా, ఏం ప్రభువా నేనా? నేను అందరు అడుగుతుంటే ఈడు అడిగాడు, నేనా అంటే నువ్వు అన్నట్టే అన్నాడు.
నువ్వు అన్నట్టే. అయినా కానీ ఆయన ప్రేమలో మార్పు లేదు. నీ శత్రువులను ప్రేమించు అని చెప్పటం కాదు, నీ రాజు నీ శత్రువును ప్రేమించి చూపించాడు. ఎలా? భోజనం పెట్టి, కాళ్ళు కడిగి, ఆలింగనం చేసుకుని, ముద్దు పెట్టి, సరే వెళ్ళు నీ పని నువ్వు చేయి అన్నాడు. మనుష్య కుమారుడు ఈ పని కోసమే వచ్చాడు. మనుష్య కుమారుడు తన ప్రాణమును స్వతహాగా పెట్టడానికే వచ్చాడు. మనుష్య కుమారుడు తను పెట్టిన ప్రాణాన్ని తిరిగి తీసుకోవటానికే వచ్చాడు. కానీ ఆ ప్రక్రియలో నీ స్వచిత్తముతో నువ్వు గనక మనుష్య కుమారుని అప్పగించే పనిలో గనక భాగస్వామ్యం తీసుకుంటే నీ కర్మ, నువ్వు పుట్టకుండా ఉంటే మంచిది అన్నాడు. అక్కడే అదే 26వ అధ్యాయంలోనే ముందు చదివితే మీకు అర్థమవుతుంది. So the journey of healing this world, ఈ ప్రపంచాన్ని స్వస్థపరిచేటటువంటి పరిచర్యలో భాగంగా ప్రభు అయిన యేసు క్రీస్తు తన శత్రువును ప్రేమించి ముద్దు పెట్టుకుని పంపించాడు. రువాహ్ యాహ్వే, ఆయన సిలువ మార్గములో శత్రువును ప్రేమించటం ఉంది. ఆయన సిలువ మార్గములో సాటి మనిషితో కూర్చుని భోంచేయటం ఉంది. గురువులు పైన కూర్చుని శిష్యులను కింద కూర్చోపెట్టి భోజనం పెట్టాలి. శిష్యులు గురువు భోంచేసిన తరువాత వారు తినాలి. ప్రభువు ఆ అడ్డు గోడలను పడగొట్టాడు. ఒకే బల్ల, అందరూ ఆ బల్ల చుట్టూ కూర్చున్నారు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు విరువబడుతున్నటువంటి నా శరీరము, దీనిని తినినప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి విరిచి ఇచ్చాడు. పస్కాకు ఒక నూతన అధ్యాయం మొదలైంది. పస్కా అప్పటి వరకు కేవలం ఇశ్రాయేలు వరకే ఉండేది. ఇప్పుడు పస్కా ప్రపంచవ్యాప్తముగా ఉన్న ప్రతి మానవుడు ఒకే బల్ల దగ్గరికి రావటానికి, ఒకే రక్తము ప్రవహిస్తోంది అని ఆ ద్రాక్షరసమును పుచ్చుకోవటానికి ఈ పస్కా బలిగా నీ రాజు స్వయంగా తనను తాను అర్పించుకున్నాడు. ఇది నిన్నెక్కడికో పంపించేందుకు కాదు, ఇది నిన్ను ఒకటిగా చేయటానికి, ఒక్క కుటుంబంగా చేయటానికి, ఒక్క రాజ్యంగా చేయటానికి, ఒక్క శరీరంగా చేయటానికి. ప్రభు అయిన యేసు క్రీస్తు చేసిన యాగం నిన్ను ఒక్క శరీరంగా చేయటానికి. A final journey of true human being launching new creation in his body. ఆయన శరీరంలో నూతన సృష్టిని ఆయన మీకు పరిచయం చేయటం. ఆయన తీసుకెళ్లారు, సిలువ వేశారు, చంపారు, పాతి పెట్టారు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం. హోషే 6 మొదటి 2 వచనం.